Dasara నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి రెండవ రోజు అలంకరణ gayatri devi. మరి gayatri devi విశిష్టత గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. gayatri devi gayatri devi హిందూ మతంలో జ్ఞానం, విద్య, ధర్మానికి ప్రతీక అయిన దేవత. ఆమె వేదాలకు తల్లిగా పరిగణించబడుతోంది. మరియు ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే గాయత్రీ మంత్రంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది సృష్టికర్త యొక్క ప్రకాశాన్ని ధ్యానించడానికి, మన మేధస్సును సన్మార్గంలో నడిపించడానికి ప్రేరేపిస్తుంది. gayatri devi బ్రహ్మదేవుడికి రెండవ భార్య అని ఆమెను సరస్వతీ రూపంగా కూడా భావిస్తారని స్కందపురాణం చెబుతోంది. గాయత్రీ మంత్రం యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఈ దేవతకు అంకితం చేయబడిన గాయత్రీ మంత్రం జ్ఞానం, మేధస్సు మరియు ధర్మాన్ని ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా కొన్ని పురాణాల ప్రకారం గాయత్రీదేవిని బ్రహ్మదేవుని రెండో భార్యగా పేర్కొంటారు. మొదటి భార్య అయిన సావిత్రి ఆమెను వివాహం చేసుకున్నప్పుడు కోపగించుకొని దేవతలను శపించినట్లు కూడా ఒక కథనం ఉంది. gayatri devi వేదాలకు తల్లి అని కూడా గౌరవిస్తూ ఉంటారు. గాయత్రీదేవిని జ్ఞానం మరియు తెలివితేటలకు దేవతగా భావిస్తారు. ఆమె ఆరాధన విజయం మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరాలు గంగాతీరంలో నిరాహార దీక్షతో గాయత్రీ జపపరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహనమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్పాడు. మరేదైనా వరం కోరుకోమని చెప్పాడు. అంతటా ఆ రాక్షసుడు, చతురానన, మరణం అనివార్యమైతే యుద్ధరంగంలో కానీ, శస్త్రాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవ్వరి చేత కానీ, రెండు కాళ్ల గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ల గల జంతువుల చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరమివ్వమని కోరాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు.
బ్రహ్మదత్త వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ధ్యానముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రీ జపపరాయణుడని, అతడు గాయత్రిని మానివేయటమో మరచిపోవటమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచించాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణిని గాయత్రీ జపం మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూచి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడును కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేమి పని, మీ రాకకు గల కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్యదైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు. ఈ మాటలు విన్న అరుణునితో దురభిమానము దురహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతలు ఆరాధ్యదైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. ఎందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. వరాభయకర శాంత కరుణామృత సాగర నానాభ్రమర సంయుక్త పుష్పమాల విరాజిత అయిన జగన్మాతను చూచి, నమోదేవి మహావిద్యే సృష్టి స్థిత్యంతకారిణి నమః కమల పత్రాక్షి సర్వాధారే నమోస్తుతే భ్రమరైర్వేష్టిత యస్మాత్ భ్రామరి యా తతస్మృతా తస్యై దేవ్యై నమో నిత్యం నిత్యమేవ నమో నమః అని పలు విధములుగా ఆమెను ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతటా పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పటానికి వినటానికి అవకాశం లేకుండా కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటానుకోట్ల భ్రమరాలు ఒక్కసారి విజృంభించి అరుణిని, అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రాస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పది వల్ల మరణించాడు. తమను కనుకరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథను వ్యాస మహర్షి జనమేజయుడికి గాయత్రీ దేవత గురించి వివరించి గాయత్రి మంత్రజప ప్రభావాన్ని వివరించి చెప్పాడు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సకలైశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తేజో విశేషం చేత మూడు పేర్లతో మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు ఐదు అనగా కాళ్ళు, చేతులు, వాక్కు, మల, మూత్రావయవాలు. జ్ఞానేంద్రియాలు ఐదు అనగా చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. అలానే పంచప్రాణాలు, పంచభూతాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే నాలుగు కలిసి సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలు అయ్యాయి. ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే ఇరవై ఐదు అక్షరాలు అవుతాయి. గాయత్రీ దేవతకు ఐదు ముఖాలు, నాలుగు దిక్కుల వైపు నాలుగు, ఐదవది ఊర్ధ్వముఖంగానూ ఉంటాయి. ఆమెకు పది చేతులు. కుడి ఎడమల రెండు చేతులలో రెండు పద్మాలను, మిగిలిన ఎనిమిది చేతులలో వరద, అభయ, అంకుశ, కళాది శక్తులను ధరించి ఉంటుంది. ఇది వ్యాస మహర్షి జనమేజయునకు చెప్పినటువంటి గాయత్రీదేవి వృత్తాంతము.